మిత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు శ్రీ సీతారాం నాయక్ గారు, కొంచెం సౌండ్ పెంచాను బాబు. ఖమ్మం పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ వ్యవస్థాపక నాయకులు రాజేందర్ గారు, వెంకట్ గౌడ్ గారు, ఇల్లెందు నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మిత్రులు కనకయ్య గారు, వేదికను అలంకరించిన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, సభలో ఆసీనులై ఉన్న అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారం. ఇల్లెందు ప్రాంతం చాలా చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం. రాజకీయంగా, ఆర్థికంగా కొంచెం వెనుకబడ్డ ప్రాంతం అయినప్పటికీ రాజకీయంగా మటుకు చాలా చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం. నేను మీ అందరితో ఏం కోరుతున్నా అంటే, ఎలక్షన్లు చాలా వస్తాయి, చాలా జరుగుతాయి, చాలా పార్టీలు పోటీ చేస్తాయి, నాయకులు కూడా పోటీ చేస్తారు. ఎలక్షన్ అనగానే కామన్గా మనకు కనిపించే దృశ్యం ఇది. బాధాకరమైన విషయం ఏంటంటే, మన దేశంలో ఈరోజు కూడా ప్రజాస్వామ్యంలో రావాల్సినంత పరిణతి, మెచ్యూరిటీ రావడం లేదు. ఒక ఎలక్షన్ జరిగితే గెలవాల్సింది పార్టీలు, నాయకులు కాదు. మంచి ప్రజాస్వామ్యం అయితే, పరిణతి ఉండే ప్రజాస్వామ్యం అయితే గెలవవలసింది ప్రజలు, ప్రజల అభీష్టం. ప్రజల అభీష్టం గెలిస్తే డెఫినెట్గా నెక్స్ట్ 5 years ప్రజా వాంఛ నెరవేరుతుంది, ప్రజల ఎజెండా అమలవుతుంది, చాలా చక్కగా అన్నీ జరుగుతాయి. మనం గాలి గాలి ఓటేసినాం అనుకో, ఏదో ఒకటి కులమనో మతమనో మా బావమరిది చెప్పిండనో, లేదా వాడు మందు పోసిండనో, ఇటు డబ్బులు ఇచ్చిండనో ఓటేస్తే నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా గాలి గాలి గత్తర గత్తరనే ఉంటుంది. కొంచెం కఠినంగా ఉంటుంది, కానీ నేను చెప్పేది వాస్తవం. నేను కూడా ఒక 40-45 ఏళ్ళ నుంచి పబ్లిక్ లైఫ్లో ఉన్నా, కొంచెం బాధతోనే ఈ మాట చెప్తున్నా నేను. ఇప్పటికైనా సరే ఆ పరిణతి రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.
ఇప్పుడు ఎన్నికలు జరిగేటువంటి ఎన్నికలు కొంచెం కీలకమైనటువంటివి. ఎందుకంటే మనం కష్టపడి పోరాడి తెలంగాణ సాధించుకొని ఇప్పుడిప్పుడే కొంచెం కుదుటపడి ముందుకు పోతున్నాం. అట్లాంటి తరుణం ఇది. ఇక్కడ కన్ఫ్యూజన్ కూడా పెద్దగా లేదు. ఎందువల్ల అంటే ఒక పక్కనేమో 58 ఏళ్ళు పరిపాలించినటువంటి కాంగ్రెస్ టీడీపీ ఒక కూటమి, మరొక పక్క 15 ఏళ్ళు కొట్లాడి తెలంగాణ సాధించి లాస్ట్ టైం మీరు గెలిపిస్తే 4 ఏళ్ళు పాలించిన టీఆర్ఎస్ పార్టీ. కొద్దిగా తక్కువ చేయమ్మా, ఇంతకన్నా వేరే కన్ఫ్యూజన్ లేదు. మధ్యలో ఏదో పార్టీ ఉన్నది కానీ అది నామకే వాస్తే ఉన్నది, వాళ్ళ లెక్కలు లేరు. ఈ రెండింటి మధ్యనే ప్రధానమైన పోటీ. ఇలా మీకు తెలియంది ఏమున్నది? కాంగ్రెస్ మీకు కొత్తనా లేకపోతే టీడీపీ కొత్తనా? టీఆర్ఎస్ కూడా మీకు కొత్త కాదు. 20 ఏళ్ళ చరిత్ర ఉంది టీఆర్ఎస్ కూడా. ఉద్యమ సమయంలో ఈ ఇల్లెందుకు మా రాజేందర్ గారు సభలు ఏర్పాటు చేస్తే నేనే అనేక సార్లు వచ్చిన, అనేక సభలు మాట్లాడినాం. మీకు ఎవరు కూడా కొత్త కాదు. అందరి ఆచరణ, అందరి పద్ధతులు, అందరు అవలంబించిన విధానాలు మీ కళ్ళ ముందు ఉన్నాయి. కాబట్టి మీరు నిర్ణయం తీసుకోవడం కూడా చాలా తేలిక. కొన్ని విషయాలు మాత్రం దయచేసి మీరు తప్పకుండా మీ మీ తండాలకు, మీ గూడాలకు, మీ గ్రామాలకు, మీరు ఒకవేళ పట్టణవాసులు అయితే మీ వార్డులకు, మీ బస్తీలకు పోయిన తర్వాత మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా. 58 ఏళ్ళు పరిపాలించిన టీడీపీ కాంగ్రెస్ హయాంలో కరెంటు సరఫరా ఏ విధంగా ఉండే, మరి ఇప్పుడు కరెంటు సరఫరా ఏ విధంగా ఉంది? మారుమూల పల్లెలలో కూడా, తండాలో కూడా రెప్పపాటు కూడా కరెంటు పోకుండా నాణ్యమైన విద్యుత్తు సరఫరా జరుగుతూ ఉంది. బహుశా మీరు పేపర్లో చూసి ఉంటారు, 3-4 ఏళ్ల కింద మీకు తెలంగాణ అవసరం లేదు, తెలంగాణ వస్తే చిమ్మ చీకటి అవుతుంది, మీ పరిశ్రమలు తరలిపోతాయి అని శాపాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ భగవంతుని దయ, ప్రజల సహకారం, సమిష్టి కృషి అద్భుతమైన ఫలితం తెచ్చిపెట్టింది. మనం ఇప్పుడు రాజస్థాన్కు కరెంట్ ఇస్తా ఉన్నాం, అమ్ముకోవడం లేదు. రెసిప్రోకల్ పరస్పర అంగీకారంతో వాళ్ళకి ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి ఒక 2 నెలలు మనం ఇస్తాం. యాసంగి పంటలు చివరి దశకు వచ్చే టైంలో ఇదే పవరు 2 నెలలు వాళ్ళు ఇస్తారు. అంటే మన అవసరాలకు సరిపోను పవర్ సర్ప్లస్ తెలంగాణ అయింది ఈరోజు. చీకటి కాలే. ఏ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు మీరు చీకటి అని చెప్పినరో, సత్యం ఏంటంటే 24 గంటల కరెంటు ఆంధ్రప్రదేశ్లో లేదు, తెలంగాణలో ఉంది. ఇది మీ కళ్ళ ముందున్న సత్యం.
గాడి తప్పి గావరైపోయినటువంటి తెలంగాణ కొద్దిగా తక్కువ సౌండ్ కొద్దిగా తక్కువ, అనేక రంగాలలో వెనుకబడిపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకొని చాలా చాలా గాడి తప్పిన పరిస్థితి ఉండేది. రాష్ట్రం వచ్చిన కొత్తలో అన్నీ అర్థం చేసుకొని ప్లానింగ్ చేసుకొని ఒకటి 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 సమస్యలు అధిగమిస్తూ ముందుకు పోతా ఉన్నాం. కరెంటు బాధ పోయింది, ఇక బోనియం కరెంటు 100% పోనీయం. మీకు 24 గంటలు పవర్, మంచి పవర్ సప్లై కాబట్టి, పేద వర్గాల ప్రజలు ఎక్కువ జనాభా ఉంది కాబట్టి దేశంలోనే నంబర్ 1 మనం ఉన్నాం ఈరోజు తెలంగాణ. మీ అందరికి తెలుసు ఆ విషయం. గతంలో పొడి పొడిగా ఓట్ల కోసం జరిగిన సంక్షేమం మీరు చూసినారు. ఈరోజు మానవీయ కోణంలో వాస్తవాల దృక్పథంగా జరిగే సంక్షేమం మీరు చూస్తూ ఉన్నారు. గతంలో పెన్షన్ ఇస్తే మొక్కుబడిగా ఇచ్చినారు, మేము అట్లా చేయడం లేదు. డెఫినెట్గా ఏం చేసినా ఒక అర్థవంతంగా ఉండాలి, దాని వెనుక ఒక ఆలోచన ఉండాలని లెక్కలు తీసి పేదవారిని ఆదుకునే విధంగా 200 పెన్షన్ 1000 రూపాయలు చేసి అమలు చేసినాం. మీ కళ్ళ ముందు ఉంది. అట్లానే అనేక కార్యక్రమాలు మన జీవితంలో అనుకోనటువంటివి, ఊహించనటువంటివి, ప్రభుత్వాలు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తాయా అని నమ్మలేనటువంటి అనేక మంచి కార్యక్రమాలు జరిగినాయి. అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, ఈరోజు మీ గ్రామాలలో మీ గూడాలలో అమలు జరుగుతున్న కంటి వెలుగు కార్యక్రమం కావచ్చు, మిషన్ భగీరథ కార్యక్రమం కావచ్చు, ఇట్లా.